ఏపీలో కొత్త జిల్లాలపై కసరత్తు వేగవంతమైంది. అసెంబ్లీ వర్షాకాల సమావేశాలలోపే ప్రభుత్వానికి నివేదికనివ్వాలని మంత్రివర్గ ఉపసంఘం భావిస్తోంది. ఆ నివేదికపై చర్చించి నిర్ణయం తీసుకోనుంది. అయితే పెద్దగా మార్పులు ఉండకపోవచ్చని అంటున్నారు. రెండు మూడు జిల్లాల ఏర్పాటుతో పాటు కొన్ని చోట్ల హద్దులు మార్చే అవకాశం ఉందని సమాచారం. వైసీపీ హయాంలో పరిపాలనా సౌలభ్యం కోసం పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా విభజించారు. అయితే ఇందులోని గందరగోళం ఉందని, మార్పులు అవసరమని భావించింది ప్రభుత్వం. కొత్త జిల్లాల ఏర్పాటుతో పాటు మండలాలు, గ్రామాల సరిహద్దులు, పేర్ల మార్పు, సర్దుబాట్లపై అధ్యయనానికి ఏడుగురు మంత్రులతో ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ సబ్ కమిటీ ఇప్పటికే ప్రజలు, ప్రజా ప్రతినిధుల అభిప్రాయాలను సేకరించింది, వినతులను స్వీకరించింది. వీటన్నింటిపై త్వరలో ఉపసంఘం చర్చించి అసెంబ్లీ సమావేశాలకు ముందే ప్రభుత్వానికి నివేదికను ఇవ్వనుంది. కేంద్రం జనగణన చేయనుండడంతో రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వరకు జిల్లాలు, మండలాలు, గ్రామాల సరిహద్దులు, పేర్లు మార్చేందుకు వీలుండదు. అంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి లోపు జిల్లాల పునర్విభజన, హద్దుల్లో మార్పులు చేర్పులు పూర్తి చేసి అమల్లోకి తీసుకురావాల్సి ఉంటుంది. ప్రకాశం జిల్లా మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లాను ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదన ఎప్పటి నుంచో ఉంది. గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, దర్శి కలిపి ఐదు నియోజకవర్గాలతో కొత్త జిల్లా ఏర్పాటు చేసే అవకాశాన్ని ప్రభుత్వం పరిశీలించే ఛాన్స్ ఉంది. అలాగే బాపట్ల జిల్లాలోని అద్దంకి, నెల్లూరు జిల్లాలోని కందుకూరు నియోజకవర్గాల్ని మళ్లీ ప్రకాశం జిల్లాలో కలిపితే అక్కడి ప్రజలకు సౌకర్యంగా ఉంటుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దాన్ని కూడా పరిశీలించే అవకాశం ఉంది. ఇక అమరావతి కేంద్రంగా కొత్తగా అర్బన్ జిల్లా ఏర్పాటు ప్రతిపాదన కూడా ఉంది. రాజధాని పరిధిలోని ఇరవై తొమ్మిది గ్రామాలు గుంటూరు జిల్లా మంగళగిరి, తాడికొండ నియోజకవర్గాల్లోకి వస్తాయి. వీటితో పాటు పెదకూరపాడు, నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాలు భౌగోళికంగా అమరావతికి దగ్గరగా ఉంటాయి. వీటితో కొత్త అర్బన్ జిల్లా ఏర్పాటు చేస్తే ఐదు నియోజకవర్గాలు అయ్యే అవకాశం ఉంటుంది. గుంటూరు జిల్లాలోనూ గుంటూరు తూర్పు, పశ్చిమ, పత్తిపాడు, పొన్నూరు, తెనాలి కలిపి ఐదు నియోజకవర్గాలు అవుతాయి. ప్రస్తుతం కృష్ణా జిల్లాలో ఉన్న గన్నవరం, పెనమలూరు నియోజకవర్గాల్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపొచ్చు. దీంతో ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ తూర్పు, పశ్చిమ, మధ్య, తిరువూరు, మైలవరం, గన్నవరం, పెనమలూరు సహా ఏడు నియోజకవర్గాలు అవుతాయి. కృష్ణా జిల్లాలో ఐదు నియోజకవర్గాలు ఉండే అవకాశం ఉంది. రైట్, ఏపీలో కొత్త జిల్లాలపై కసరత్తు వేగవంతమైనట్టు తెలుస్తోంది. అసెంబ్లీ వర్షాకాల సమావేశాల లోపే ప్రభుత్వానికి నివేదికనివ్వాలని మంత్రివర్గ ఉపసంఘం భావిస్తోంది. ఆ నివేదికపై చర్చించి నిర్ణయం తీసుకోనుంది. పూర్తి డీటెయిల్స్ అమరావతి నుంచి మా ప్రతినిధి ప్రసన్న లైవ్ లో అందిస్తారు. ప్రసన్న,
అక్షయ, ఓవరాల్గా కొత్త జిల్లాల ఏర్పాటు అంటే ఒక మూడు నాలుగు జిల్లాల లోపే కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడానికి, దీంతోపాటు కొన్ని జిల్లా కేంద్రాలు మార్చడానికి సంబంధించి కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దీనికి సంబంధించి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేసింది. అనగాని సత్యప్రసాద్, నారాయణ, నాదెండ్ల మనోహరు, అదేవిధంగా ఇతర మంత్రులు అనిత, వీళ్ళంతా కలిసి ఒక మంత్రివర్గ ఉపసంఘం ప్రకారం కొన్ని అర్జీలు కూడా తీసుకున్నారు. కొన్ని జిల్లాల్లో పర్యటనలు కూడా చేశారు. ప్రధానంగా ఏంటంటే ఈ జిల్లా కేంద్రాల వల్ల కొన్ని చోట్ల ఇబ్బందికర పరిస్థితి రావటం, అంటే జిల్లా కేంద్రం దూరంగా ఉండటం. ఈ మన్యం ప్రాంతంలో ప్రధానంగా రంపచోడవరం తీసుకుంటే కనుక అక్కడ కొన్ని విలీన మండలాలు ఉన్నాయి. రంపచోడవరం జిల్లా కేంద్రానికి దూరంగా ఉండటం వల్ల అక్కడ విలీన మండలాలు కలిసి ఒక జిల్లా కేంద్రం ఏర్పాటు చేయాలన్న ప్రపోజల్ కూడా ప్రధానంగా నడుస్తుంది. దీంతోపాటు అద్దంకి, కందుకూరు మళ్ళీ తిరిగి ప్రకాశం జిల్లాలో, ఎందుకంటే బాపట్లలో అద్దంకి ప్రస్తుతం, అదేవిధంగా కందుకూరు నెల్లూరు జిల్లాలో ఉంది. రెండు కలిపి ప్రకాశం జిల్లాలోనే చేస్తే మంచిదనే ప్రతిపాదన ఒకటి తెర మీదకి వచ్చింది. దీనికి సంబంధించి కూడా ప్రధానంగా దృష్టి పెట్టిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక గన్నవరం, పెనమలూరుకు సంబంధించి ప్రస్తుతం కృష్ణా జిల్లాలో ఉన్నాయి. వాటిని ఎన్టీఆర్ జిల్లాలో కలిపితే కనుక ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న మూడు నియోజకవర్గాలతో పాటు ఆ రెండు కలిపి ఐదు అవుతాయి. విజయవాడ సిటీకి దగ్గరగా ఉండే ప్రాంతాలు కాబట్టి వీటి మీద కూడా నిర్ణయం తీసుకునే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఇక కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించి ప్రధానంగా మార్కాపురం జిల్లా చేస్తామని గతంలోనే ఎన్నికల టైంలో చంద్రబాబు అక్కడ ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. అందులో భాగంగా మార్కాపురం కొత్త జిల్లాకు సంబంధించి కూడా ప్రధానంగా నిర్ణయం తీసుకునే పరిస్థితి కనిపిస్తోంది. దీంతోపాటు మదనపల్లి కూడా చర్చల్లో ఉంది. మదనపల్లి జిల్లా ఏర్పాటు చేస్తే ఏ రకంగా ఉంటుందని. దీంతోపాటు అమరావతి అర్బన్, అంటే అమరావతి ప్రస్తుతం రాజధాని ప్రాంతంగా అమరావతి ఉంది కాబట్టి ప్రస్తుతం అందులో ఇరవై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి. ఈ తాడికొండ ఈ నియోజకవర్గాలన్నీ కలిపి ఒక అర్బన్ జిల్లాగా అమరావతిని చేస్తే ఎలా ఉంటుందన్న చర్చ కూడా ప్రధానంగా జరుగుతుంది. కొత్త జిల్లాల్లో ఈ మార్కాపురం, మదనపల్లి, అదేవిధంగా అమరావతి కొత్త జిల్లా చేస్తే కనుక పలాస మీద చర్చలు జరుగుతున్నాయి. కానీ దానికి సంబంధించి అక్కడున్న అర్జీలు, అక్కడున్న మంత్రుల అభిప్రాయాలు, ఎమ్మెల్యేలు ఇచ్చే ఫీడ్బ్యాక్ ఇవన్నీ తీసుకుని నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా డిసెంబర్ ముప్పై ఒకటి లోపు, అంటే ఈ సంవత్సరం ఎండింగ్ లోపు కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలన్నా, జిల్లా కేంద్రాలు ఏర్పాటు చేయాలన్నా, సరిహద్దులు మార్చాలన్నా కూడా నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు అంటే వచ్చే ఏడాది జనగణన ప్రారంభమవుతుంది. జనగణన ప్రారంభం అయితే కనుక కొత్త జిల్లాల విషయంలో నిర్ణయం తీసుకోవడానికి ఉండదు. నిబంధనల ప్రకారం ఈ లోపే అన్ని పూర్తి చేయాలి కాబట్టి డిసెంబర్ ముప్పై ఒకటి లోపు పూర్తి చేస్తారు. అయితే యాక్చువల్గా అయితే సెప్టెంబర్ పదిహేను లోపు మంత్రుల కమిటీ నివేదిక కూడా ఇవ్వాలి. అసెంబ్లీలో కూడా దీన్ని ఒకసారి చర్చించి రేపు పద్దెనిమిదో తారీఖు నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి కాబట్టి ఏ జిల్లా ఎందుకు ఏర్పాటు చేయడం జరుగుతుంది, జిల్లా కేంద్రాల మార్పు ఎందుకు జరుగుతుంది, కొన్ని జిల్లాలకు జిల్లా కేంద్రం దూరంగా ఉన్నాయి కాబట్టి పాలనాపరమైన ఇబ్బందులు ఉంటాయి, అక్కడ ప్రజలు జిల్లా కేంద్రానికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంటుంది కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకునే ఈ ప్రాతిపదికనే జిల్లాలో ఏర్పాటు చేస్తున్నామని ప్రభుత్వం కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి పదిహేను లోపు నివేదిక ఇస్తే కనుక రేపు పద్దెనిమిది నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఒకసారి చర్చించి దీని మీద పూర్తి స్థాయి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికి జిల్లా కేంద్రాల వల్ల ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడటం, జిల్లా కేంద్రాలు కొంచెం దగ్గరగా ఉండటం, ఇచ్చిన హామీ మేరకు మూడు నాలుగు కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడం, వీటి మీదే ప్రధానంగా ఫోకస్ పెట్టిన పరిస్థితి. ఒకవేళ మూడు నాలుగు కొత్త జిల్లాలు ఏర్పాటు అయితే ఇందాక మనం అనుకున్నట్టు మార్కాపురం, అమరావతి కొత్త జిల్లాలు, మదనపల్లి, పలాస కనుక చేస్తే ముప్పై లోపు ఆంధ్రప్రదేశ్లో జిల్లాలు ఉండే పరిస్థితి అయితే ప్రస్తుతం మనకి కనిపిస్తూ ఉంది. అక్షయ.
ఓకే ప్రసన్న.